తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారమంతా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఏ పనైనా కూడా చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఇంటా బయట కూడా చాలా ప్రశాంతత మీరు పొందుతారు. శారీరకంగాను మానసికంగాను ఆరోగ్య లాభం సూచన. మీకు ఇంట్లో కానీ బయట కానీ ఏ పనైనా కూడా సుగమంగా పూర్తి చేస్తారు. కీర్తి పొందుతారు. పెద్దవాళ్ళందరి చేత కూడా మెప్పు పొందుతారు. ధనలాభం అనుకున్న దగ్గర నుంచి మీకు ధనం లభిస్తుంది. సమయానికి మీరు అప్పు తీర్చగలుగుతారు. తద్వారా మంచి పేరు పొందేటువంటి అవకాశం కలుగుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. దైవ దర్శనాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు పిల్లల విద్యపైన శ్రద్ధ వహించండి. పిల్లల విద్యలో చాలా గొప్పనైనటువంటి మార్పు కనబడుతుంది. తద్వారా కూడా మీకు ఆనందం కలుగుతూ ఉంటుంది. మీరు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించడం, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు చేయడం ద్వారా ఇంకా మంచి ఫలితాలను పొందుతారు.